పదిహేడేండ్లుగా నిజామాబాద్ జిల్లా చందూరు మండల కేంద్రంలోని మర్రి బోగడ కాలనీలో నిరుపేదలకు పట్టాలిచ్చి స్థలం చూపించకుండా అధికారులు నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం పద్ధతి కాదని సీపీఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు అన్నారు. ఇండ్ల స్థలాలు లేని నిరుపేదలు తమకు స్థలాలు చూపెట్టాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. జిల్లాలో ఎక్కడా లేని విధంగా అధికారుల తీరు విడ్డూరంగా ఉందని రమేష్ బాబు మండిపడ్డారు. నోరు లేని నిరుపేదలకు స్థలం చూపెట్టకుండా ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తారేమోనని ప్రజలకు అనుమానం కలుగుతుందన్నారు. అనుమానాలకు తావివ్వకుండా అధికారులు వెంటనే పట్టాలు ఉన్న నిరుపేదలకు స్థలం చూపించాలని రమేష్ బాబు డిమాండ్ చేశారు.
లేకపోతే ప్రభుత్వం పైసలు పెట్టి కొని పేదోళ్ళకు పంచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి మనకు పైసలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు, కొనా కొనటానికి ఇబ్బంది అయ్యే పరిస్థితి లేదు. ఉన్న భూమిని పేదోళ్లకు పంచమంటే పదిహేడేళ్ళైనా టైం దొరకనటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది? ఏమనంటే ఇంకో మాట చెప్తారు, ఇది పెద్ద ఊరు కదా, ఇంకా చాలా మంది ఉన్నారు, ఒకళ్ళకి ఇస్తే ఇంకొకళ్ళకు వ్యతిరేకమవుతాం, లేదా కొద్దిమందికి ఇస్తే ఇంకొంత కొద్దిమంది ఏడ వ్యతిరేకిస్తారు అనేటువంటి ఓ భావన ఉండొచ్చు. కానీ నువ్వు ముందు ఇచ్చిన వాళ్ళకి, పట్టాలు ఇచ్చిన వాళ్ళకైతే జాగ చూయించు, కొత్త వాళ్ళకి ఇంకా భూమి ప్రభుత్వ భూమి ఏడుందో చూడు. అట్లాగే అవసరమైతే గతంలో ఎట్లయితే డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించారో అట్లా డబల్ బెడ్రూమ్ ఇండ్లకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటున్నది. మరి ఇంతమందికి కట్టడానికి జాగుండి ఇయ్యడానికి అవకాశం ఉండి ఎందుకు ఇస్తలేరు?